డిపార్ట్మెంట్ పరంగా ముఖ్యంగా సార్, ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్ ఉన్నారో, అలానే హీరింగ్ హ్యాండిక్యాప్డ్, ఆర్థో వాళ్ళందరికీ కూడా intermediate degree and ITI professional course వాళ్ళకి ల్యాప్టాప్స్ ఉచితంగా మంజూరు చేయబడుతుంది. డెఫ్ అండ్ డమ్కి హీరింగ్ మిషన్స్, అలానే టచ్ ఫోన్స్ అనేవి లైఫ్ ఉచితంగా కూడా మంజూరు చేయబడుతుంది. ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి రీసెంట్గా ప్రభుత్వం వారు ఈ మోటరైజ్డ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీకి 10 చొప్పున 8 కాన్స్టిట్యున్సీకి 80 మోటరైజ్డ్ వెహికల్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది సార్. 30th November 30th వాళ్ళ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయింది. తమరికి సబ్మిట్ చేసి త్వరలోనే స్క్రూటినీ ప్రాసెస్ మొదలుపెట్టి వాళ్ళందరికీ కూడా ఈ వెహికల్స్ కూడా మంజూరు చేయబడతాయని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వివిధ ఎన్జిఓ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు కూడా ఒక 5 స్కూల్స్ మన జిల్లాలో నిర్వహించబడుతున్నాయి సార్. ఒకటి ఉమా మనోవికాస్ ఒంగోలు, అలానే చీమకుర్తి ఎస్కేఆర్, అలానే కనిగిరి, మార్కాపురం, ఇట్లా వివిధ స్కూల్స్ ఉన్నాయి సార్. ఇక్కడ ఒంగోలులో గవర్నమెంట్ రెసిడెన్షియల్ డెఫ్ స్కూల్ ఒక 100 మంది స్టూడెంట్స్తో ఇక్కడ నిర్వహించబడుతుంది సార్. వాళ్ళందరూ కూడా చాలా